తెలవాలా మీకు, ఓకేనా? అది గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా, వాళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉంది, ఎదుటి మనిషి ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మనల్ని గుడ్ టచ్ చేయడానికి ట్రై చేస్తున్నారా, వాళ్ళు మనం ఏదైనా బ్యాడ్ టచ్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆ చెయ్యి అక్కడి నుంచి వదిలించుకొని మనం వెళ్ళిపోవాలా. మీరు ఒక్కసారి బ్యాడ్ టచ్ చేసినప్పుడు మీరు అలానే ఏం అనలేదనుకోండి, వాళ్ళు రిపీటెడ్గా మిమ్మల్ని టచ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. మనం ఎవరిని నమ్మేటట్టు లేము. ఒక ఫాదర్, ఒక బ్రదర్ ఎవరిని కూడా నమ్మేటట్టు లేము. మనకి ఎవరైనా మనల్ని బ్యాడ్ టచ్ చేస్తున్నారని అనిపిస్తే డెఫినెట్లీ మనం ఫస్ట్ షేర్ చేసుకోవాల్సింది మన మదర్ని, ఓకేనా? మదర్ భయపడుతుంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే స్కూల్లో టీచర్స్ ఉంటారు, అవునా? టీచర్స్కి వచ్చి టీచర్స్కి చెప్పండి. ఇలా
నాన్న మళ్ళీ ఏమైంది? హ్యాండ్ రైజ్ చేసినావు, మళ్ళీ తలకాయ కింద వేస్తున్నావు. ఆ? అది ఆ, మీ సార్ వాళ్ళు మీ మేడం వాళ్ళు ఉన్నారని చెప్పి బయటపడట్లేదా? ఫ్రీ ఫైర్ బాగుంటుందా బాగుంటుందా? చాలా బాగుంటుంది కదా. ఏంటి మనం ఆడుతున్నప్పుడు ఏదో ఒక వెపన్ని కొనడము, వాళ్ళని ఫైర్ చేయడము, వాళ్ళతో ఫైట్ చేయడం అంతా ఇంట్రెస్టింగ్ ఉంటుందా? ఒకవేళ ఏదైనా వెపన్ మనకు దొరకలేదనుకోండి, వెపన్ కావాలి మనం కొనుక్కోవాలంటే ఏం చేస్తాం? వాళ్ళు వెంటనే ఒక లింక్ ఇస్తారు మన కింద, వెంటనే. ఇలాంటి నవ్యాలు ఎంతమంది మరి వాటిని నిజంగా అవాయిడ్ చేస్తారో చూద్దాం ఒకసారి, ఓకేనా? ఈరోజు రేపు టెక్నాలజీ ఎంతగా అప్డేట్ అయిందంటే మనం ప్రతి ఒక్కరం సోషల్ మీడియా ఏదో ఒక రకంగా వాడాల్సి వస్తుంది. సోషల్ మీడియా అంటే ఏమేమి ఉంటాయి మనకి? వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, ఇంకేమేమి ఉన్నాయి? ఫేస్బుక్, ట్విట్టర్. నాకైతే పబ్లిక్ అకౌంట్ ఉంది ఇన్స్టాగ్రామ్. ఎంతమందికి ఉంది public account? Yes, very good. ఇంకా నన్ను ఫాలో అవుతారా ఎవరైనా? నా అకౌంట్ ఫాలో అవుతారా? చెప్పాలా అకౌంట్? నా యూజర్ ఐడి చెప్పాలా? సిపి నిజామాబాద్ అని ఉంటుంది, సిపి నిజామాబాద్ అని ఉంటుంది, మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు, ఓకేనా? మరి ఎంతవరకు ఈ పబ్లిక్ అకౌంట్ ఉండడం కరెక్ట్ చెప్పండి మీరు.
ఇన్స్టాగ్రామ్ ఇట్లా అని వేరే ఇట్లా మేము ఫోన్ చూసాము. కానీ ఇంత జరుగుతుంది ఆ ఫోన్లో, ఇంత జరుగుతుంది మాకు రియల్లీ తెలియదు. ఇప్పుడు మీరు మాకు చెప్పారు కాబట్టి రియల్లీ మేము ఆ ఫోన్ని అవాయిడ్ చేస్తామని చేస్తూ చెప్తున్నాం. Thank you madam.
Very good అమ్మా.
స్టడీ అవర్స్ అయిపోయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈవినింగ్ మీరు సిక్స్ సిక్స్ థర్టీకి ఇంటికి వెళ్తూ ఉంటారు, అవునా? మిమ్మల్ని ఎవరైనా స్కూల్ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఫాలో చేసినా, మిమ్మల్ని బ్యాడ్గా చూసినా మీరు కంపల్సరీ చూస్తున్నాడని మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీ గురించి కూడా ఎవరికి చెప్పకుండా మీ ఫ్రెండ్ ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తాం.
ఓకేనా అమ్మాయిలు? ఎందుకంటే ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు కూడా మాకు కంప్లైంట్స్ చాలా వస్తాయి, చాలా రకాలుగా. ఇంటి దగ్గర ఏంటి చూస్తూ ఉంటాడు, ఏదో అంటా ఉంటాడు, బండి మీద రౌండ్స్ వేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి చెప్పడానికి ధైర్యం ఉండదు, అవునా? నువ్వేం చెప్పాలి? మీ మా చుట్టుపక్కన వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏ సమస్య ఉన్నా నేను చెప్తే ఎలా ఉంటుందని చెప్తే మీ మీ మీద కూడా ఎలాంటి కూడా మీ డీటెయిల్స్ కూడా మేము అడగము, మీ గురించి కూడా మేము బయట పెట్టము. Twenty fourth October two thousand fourteen. So she team main concept ఏంటంటే అమ్మాయిలు కానివ్వండి, లేడీస్ కానివ్వండి, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ డీటెయిల్స్, ఓకేనా, వాళ్ళ డీటెయిల్స్ కానివ్వండి, వాళ్ళ గురించి మేము ఎవరికి కూడా చెప్పము, ఓకేనా? పోలీస్ వాళ్ళు అంటున్నారు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే రమ్మంటారు అనుకొని భయపడొద్దు. మీరు మీ ప్రాబ్లం మా దాకా చేరుస్తే మూడో మనిషికి తెలియకుండా మేము మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. కానీ మీరు ధైర్యంగా మాతో మీ ప్రాబ్లం షేర్ చేసుకోవాలి. అందరూ ఇక్కడే సేమ్ విలేజ్ వల్ల సిరికొండనైనా చుట్టుపక్కల ఊర్లో నుంచి కూడా వస్తారా? బస్సెస్లో వస్తూ ఉంటారా? సో కొంతమంది ఏంటంటే బస్సెస్లో కూడా అబ్బాయిలు బ్యాడ్ అబ్బాయిలు ఉంటారు, వేరేగా మిమ్మల్ని కామెంట్ చేస్తూ ఉంటారు, టచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, అవునా? సో అలాంటప్పుడు మీరు రెగ్యులర్గా వచ్చే బస్సులో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు జస్ట్ మాకు చెప్పండి. మేడం మేము ఇట్లా సో అండ్ సో ఊరు నుంచి మేము వస్తూ ఉంటాం, వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఫాలో చేస్తున్నారు బస్సులో, లేకపోతే మమ్మల్ని బ్యాడ్ టచ్ చేస్తున్నారని మాకు చెప్పండి. మేము యాజ్ ఏ ప్యాసింజర్గా ఆ బస్సులో కూర్చొని వచ్చి డైరెక్ట్గా వాళ్ళని పట్టుకుంటాం. ఇదంతా చెప్పాలంటే మీకు ధైర్యం ఉన్నప్పుడే మాకు చెప్తారు, అవునా? ప్రతి ఒక్కరికి ధైర్యం ఉందా గర్ల్స్? ఏ ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ మీ జీకే పర్పస్, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి వచ్చింది. ఇప్పుడు she teams గురించి కూడా రావచ్చు మీకు, ఓకేనా? ఫస్ట్ she teams మన హైదరాబాద్లో twenty fourth October two thousand ఫోర్టీన్లో ఫస్ట్ she teams అనేది స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క జిల్లా కమిషనరేట్.